ఆ యొక్క హిమాలయ పర్వతాలు లెబనోను పర్వతములాగా మనము సాదృశ్యం చెప్పుకోవచ్చు. అది పాలస్తీనా దేశంలో ఉంటుంది. హిమాలయ పర్వతాలు మనకి ఎలాగైతే ఉన్నాయో అక్కడ పాలస్తీనా దేశానికి లెబనోను పర్వతములు. ఎందుకంటే ఆ పర్వతం మంచుతో కప్పబడి ఉంటుందటండి. పర్వతం ఎలాగండి? మంచు మంచు ఎలాగుంటుంది అసలు ఒకసారి ఆలోచన చేయండి. మంచును ఒకవేళ మనం వెళ్ళి చూడకపోయినా మరి టీవీలో చూస్తున్నాం కదా, మంచు కురిసేసినప్పుడు ఎలాగుంటుందా? తెల్లగా ఉంటుందా, నల్లగా ఉంటుందా? తెల్లగా ఉంటుంది, గడ్డలా ఉంటుంది, చల్లగా ఉంటుంది. మంచు యొక్క లక్షణాలు ఇవి. కనుక ఆ మంచు అంటే మంచు కురిసి అది వెండి పర్వతంలా ఉంటుంది అటండి. అది మంచు కురిసి దాని మీద ఆ మంచు పడిపోయి గడ్డల గడ్డలుగా తెల్లగా మనకి కనిపిస్తుంది అనమాట అండి. ఈ లెబనోను పర్వతము మీద ఉన్నటువంటి దాన్ని తెప్పించుకున్నాడంటండి ఆయన. ఈ మంచం చేయించుకోవడానికి అంత దూరం నుంచి ఆమ్రాను తెప్పించుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఇంకా మనం చూసినట్లయితే మరి ఎందుకంటే అది ప్రత్యేకమైంది. మన కర్రల్లో కూడా కలపలు ఉంటాయండి. ఇల్లు కట్టుకోవడానికి, మంచాలు చేయించుకోవడానికి, తలుపులు చేయించుకోవడానికి, ఏదైనా చేయించుకోవడానికి ఏది శ్రేష్టమైంది? అన్నీ పెట్టేసుకుంటారా? టేకు, టేకు అది శ్రేష్టమైంది, ఏ క్లాస్. కనుక ఎంత ఖర్చు అయినప్పుడు కూడా దాన్నే తెప్పించుకోవడానికి, దాన్నే వాడటానికి మనం ఇష్టపడతాం అన్నమాట అండి. అది ఎక్కువగా ధనవంతులు ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే మన దేశంలో ఈ టేకు ఎలాగైతే ఘనత పొందిందో, ప్రసిద్ధి అయిందో, అలాగే లెబనోను ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పర్వతం మీద ఉన్నటువంటి ఆ మ్రానులు కూడా అంత శ్రేష్టమైనవి. దానికి చీకు ఉండదటండి, అది కలర్ మారదటండి. దానికి దానికి కలర్ వేయవలసిన అవసరమే లేదటండి. మిగిలిన చెక్కలకైతే కనుక మామిడి చెక్క లేకపోతే నేరేడు చెక్క ఏదైతే కనుక కలర్స్ వేసుకోకపోతే కనుక దానికి అందం రాదు. కనుక ఇప్పుడు లెబనోను పర్వతం మీద ఉన్నటువంటి మ్రానును తెప్పించుకుని ఇళ్ళు కట్టించుకోవచ్చు, ఏమైనా చేయించుకో, కానీ మంచము కూడా ఆ దానితోటే చేయించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిలుమరలు ఎత్తా ఉంటాం కదండి, వాళ్ళు ఇంచుమించు వాళ్ళకి కలప ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి పొలాలు కూడా ఉంటాయి, ఎక్కువ పొలాలు ఉంటాయండి, పొలాల పంటలు ఎక్కువ, టేకు మ్రాన్లు ఎక్కువ ఉంటాయండి అక్కడ. ప్రతి ఇంటికి కూడా ప్రతీది కూడా టేకు టేకు టేకు, మంచం టేకు, అలమర టేకు, ఏ కూర్చునేటటువంటి పీటలు కూడా నేల మీద వేసుకుని కూర్చుని పీటలు కూడా టేకుతోటే తయారు చేయించుకుంటారు వాళ్ళు. ప్రతీది కూడా చాలా రిచ్గా ఉంటాయి అన్నమాట అండి. కనుక మరి ఇది రిచ్గా ఉంటుంది, ధనవంతులు కట్టుకునేటువంటిది వాళ్ళకి దొరుకుతుంది కాబట్టి ఎంత ధనవంతులు అవునో కాకపోయిన తర్వాత సంగతి, వాళ్ళు అది దొరుకుతుంది కాబట్టి దాంతోటే వాళ్ళు అక్కడ చేసుకుంటూ ఉంటారు, వస్తువులు చేయించుకుంటూ ఉంటారు. కాబట్టి మొదటి రోజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఐదు నుంచి చదవండి ఒకసారి ఏమని ఉందో. సొలొమోను గారి యొక్క పరిస్థితి, దావీదు గారి యొక్క సంతానము, ఎంతోమంది ఉన్నారు కుమారులు, అది కూడా వివరం తర్వాత తెలుసుకుందాము.
రాజైన హీరాము తన తండ్రికి బదులుగా సొలొమోను పట్టాభిషేకము నొందెనని విని తన సేవకులను
నొందినని విని సొలొమోను రాజుకి పట్టాభిషేకం జరిగిందని విని తండ్రి అయినటువంటి స్నేహితుడు హీరాము గారు ఏం చేశారంటే
తన తన సేవకులను సొలొమోను వద్దకు పంపెను.
సేవకులను సొలొమోను వద్దకు పంపాను. అంటే తన ఫ్రెండ్ అయినటువంటి దావీదు గారి యొక్క కుమారుడు రాజ్యమును అభిషేకించారు, రాజ్యానికి రాజుగా అభిషేకించారు, ప్రతిష్ఠించారు. కనుక ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ హీరాము గారు ఏం చేశారంటే కొంతమంది జనాల్ని ఆయన ఇక్కడికి పంపించారట. పంపిన తర్వాత ఎలయనగా
ఏలయనగా హీరాము ఎప్పటికీ దావీదుతో స్నేహముగా నుండెను.
ఎప్పటికీ దావీదుతో అది అట్టి స్నేహం అనమాట అండి. స్నేహం అనేటటువంటిది ఏంటంటే కొన్ని కలహాలు వచ్చినా మనస్పర్ధలు వచ్చినప్పుడు కూడా మరలా వారు ఏమవుతారనమాట అండి, ఏకమవుతారనమాట. భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవ వస్తే రావచ్చు, కానీ తర్వాత ఏమవుతారండి, ఆ బంధం ఏమవుతుంది, పట్టి వేస్తుంది అనమాట, కట్టి వేస్తుంది అనమాట అండి. అది ఒక బంధం, విడిపోయే బంధం కాదది. కనుక ఆ స్నేహం కూడా ఆ విధంగానే ఉంది. సొలొమోను యొక్క స్నేహం, దావీదు గారి యొక్క స్నేహితుడు. తర్వాత అమ్మ
హీరాము వద్దకు సొలొమోను ఈ వర్తమానము పంపెను.
సొలొమోను పంపాను. ఏమని?
యెహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల క్రింద
ఏటి మనుషులను ఆయనేమో ఇక్కడికి పంపిస్తే ఇక్కడ ఈయనేమో మళ్ళీ మనుషులతో పంపించాడు కబురు. తర్వాత ఏంటి, నీ స్నేహితుడిని దావీదుకు చెప్పమ్మా,
యెహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల క్రింద అణచు వరకు అన్ని వైపులను యుద్ధములు అతనికి కలిగి ఉండెను.
శత్రువులను అన్ని వైపులను యుద్ధములు ఎవరికి?
అతని
దావీదు గారికి యుద్ధములే కలిగి ఉన్నాయి. కానీ సొలొమోను కాలంలో మాత్రం ఏమైందంటే శాంతి సమాధానములతో ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఎనిమిదవ వచనం ఏమనుందో చదువమ్మా.
సొలొమోనునకు ఈ వర్తమానము పంపెను.
పంపాను,
నీవు నా యొద్దకు పంపిన వర్తమానమును నేను అంగీకరించితిని.
నేను అంగీకరించి తిని.
దేవదారు మ్రానులను గూర్చియు
ఏమం ఏంటవి? దేవదారు మ్రాలను గూర్చియు సరళపు మ్రాలను గూర్చియు నీ కోరిక అంతట ప్రకారము నేను చేయించెదను.
సరళపు మ్రానులను నీ కోరిక అంతటి ప్రకారం చేయించెదను. నా
ఎవరు ఎవరు చేస్తున్నారండి? సొలొమోను గారికి, సొలొమోను గారికి తండ్రి అయిన దావీదు ఫ్రెండ్. ఎందుకని చేయించున్నాడు? వాళ్ళిద్దరు స్నేహాన్ని బట్టి ఈతను కొడుక్కి చేయించున్నారనమాట. ఇది వాళ్ళతోటే పోలేదు ఈ స్నేహము. ఎవరెవరికి వచ్చింది మళ్ళీని? వాళ్ళ యొక్క బిడ్డలకు కూడా ఈ యొక్క స్నేహము అందింది, ఆ సహాయము అందిందని మనము గుర్తించుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఆ తర్వాత ఇంకా ఎన్ని అక్కర్లేదు కానమ్మా. ఈ కలపతో సొలొమోను ఏం చేశాడంటే దేవాలయాన్ని కట్టించాడు, నగరను కట్టించాడు, ఇంట్లో వస్తువులు కూడా చేయించుకున్నాడు. మంచము చేయించాడని చెప్పుకున్నాం కాబట్టి, ఎందుకంటే ఇది పాడయ్యేటటువంటిది కాదు, పుచ్చిపోయేటటువంటిది కాదు, విరిగిపోయేటటువంటిది కాదు, బలమైనటువంటి కలప. ఈ కలప మనం చేసే ప్రతి పని కూడా ఒక రూపాయి ఎక్కువైనా మంచిదే కొనుక్కోవాలంటే వస్తువు.
మనం ఏం చేస్తామని తెలుసో, రూపాయి చౌకగా వస్తుందని ఇంకెన్నెన్నో మనం కొనేసుకుంటాం అనమాట అండి. అందుకని చెప్పి దేవుడు ఏం తెలియజేస్తున్నాడంటే మనకి రూపాయి ఎక్కువైనా సరే మంచి వస్తువు కొనుక్కుంటే నిలకడగా ఉంటుందని దాని యొక్క ఉద్దేశం అనమాట అండి. అమ్మ గీటుకొచ్చిన రాయి లాంటిది కనుక మరి పాడు కాదు, పొచ్చదు, కళ కూడా తగ్గదంటండి. అది కళ తగ్గదు, ఎప్పటికీ కూడా కళ తగ్గదు. తర్వాత నగిసి పని అంటే డిజైన్ చేయడానికి కూడా చాలా మృదువైనటువంటి ఆ యొక్క కర్రని. ఇప్పుడు ఈ కర్రను చూస్తుంటే మనకి ఏమొస్తుందో తెలుసా? నువ్వే ఒక కర్ర, నువ్వే ఒక కర్ర, నేనే ఒక కర్ర. సంఘంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక కర్ర అయి ఉండాలి. ఎలాంటి కర్ర అయి ఉండాలి? లెబనోను పర్వతము మీద ఉన్నటువంటి ఎలాంటి లెబనోను కర్ర వలె, లెబనోను కలప వలె మనము ఉండాలి. అదే దేవుడు కోరుకుంటూ ఉన్నాడని మనం అర్థం చేసుకుందాము దేవుని యొక్క మహాకృపను బట్టి. మంచము అంటే విశ్రాంతినిచ్చేదని తెలుసుకున్నామా లేదా? మర్చిపోయారా? మంచం అంటే ఏంటండి? విశ్రాంతినిచ్చేదండి, నెమ్మదినిచ్చేటటువంటి. అమ్మయ్య అనుకుని ఆ మంచమే పడుకుని గుడిమే చేసుకుని అమ్మయ్య అనుకుని పడుకుంటాం అనమాట. తండ్రి నీకు వందనాలు. వెంటనే పడుకునేటప్పుడే మనం అనుకోవాలి, ఏమనుకోవాలంటే తండ్రి ఇలా పడుకోవడానికి ఇలాంటి మంచం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. మరి మంచం లేని వాళ్ళ సంగతి చెప్పాలండి. మంచం లేని నేల మీదే ఓ టవల్ వేసుకుని ఈ స్థలమైన ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. అది మనం అర్థం చేసుకోవాల్సింది. దాన్ని బట్టి కూడా దేవుని స్తుతించాలంట మనం. అందుకే నాకు సొంత కొంప లేదని దేవుని ఎలా స్తుతించను నేను అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. సొంత కొంప లేకపోయినా అద్దె కొంప అయినా నీకు ఉంది కదా, అందులో కూడా గదులు ఉన్నాయి కదా నీకు, అందులో వండుకోవడానికి ఉంది, పడుకోవడానికి ఉంది, చదువుకోవడానికి ఉంది, ఎవరైనా గెస్టులు వస్తే కనుక కూర్చోవడానికి కూడా ఒక ప్లేస్ ఉంది. అది తక్కువ నీకు? డబ్బులు చెల్లించే స్తోమత నీకు ఇచ్చాడు కదా. అద్దె కొంప అయినా కానీ స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక తినే ప్రతి పదార్థమును బట్టి కూడా దేవుని స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ పూటకి దేవుడు నాకు రాదా అమ్మయ్య, ఈ పూటకి దేవుడు ఇది ఇచ్చాడు, ఈ ఆహారాన్ని బట్టి దేవునికి వందనాలని ఎప్పటి నుంచో. కానీ అయిపోయిన తర్వాత కూడా ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి, ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి అని చెప్పవలసినటువంటి వారమైన అదే కృతజ్ఞత. దేవుడికి కావలసింది కూడా అదే. కనుక ఇప్పుడు మంచం అనేటటువంటి వస్తువు మనకు దొరికింది, హాయమంటా పడుకున్నాము. అలాగా తుండుగుడ్డ వేసుకుని పడుకున్న వాడికి కూడా ఒక స్థలం దొరికింది. అది బస్ స్టాండ్లో దొరికిందా లేకపోతే ఇంకో చోట దొరికిందా, ఎక్కడ దొరికింది? నీకు దొరికింది కొంచెం కను కునుకు వేయడానికి. ఆ రాత్రికాల సమయంలో నీకు కనీసం ఒక ఐదు నిమిషాలను పడుకోవడానికి స్థలం దొరికింది. ఒక్కొక్క రాత్రి చూడండి కాళరాత్రిలాగా ఉంటుంది మనకి. ఎక్కడికైనా వెళితే కనుక ఏదైనా అపాయం వచ్చిందనుకోండి, పడుకోవడానికి ఉండదు, ఉండడానికి వరద బాధితులు ఏమయ్యారండి? నిద్రలేని రాత్రులు, కునుకులేని రాత్రులు, ఆ ప్రాణాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియనటువంటి పరిస్థితులు, ఆలోచనలు, అలాంటి పరిస్థితులు. కానీ నీకు ఇంత స్థితి ఇచ్చాడు దేవుడు అంటే కనుక, ఇంత దే సౌకర్యం ఇచ్చాడంటే కనుక ఎన్ని స్తుతులు మనం చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం దేవుని కోసం. అందుకే దేవుడు ఏమంటారు, పెద్దలైన వాళ్ళు ఏమంటారు తెలుసా?
రెండు కాళ్ళు ఉన్నాయి మనకి, ఒక కాళ్ళు లేనివాడు కనబడతాడు మనకి. ఏమని ఏమనుకోవాలంటే అండి, ప్రభువా ఈ రెండు కాళ్ళతో నన్ను నడిపిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి, కారులు లేకపోయినా కాళ్ళతో నడిపిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి అన్నం ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకోవాలన్నమాట దేవునికి. ఈ రెండు కాళ్ళు నాకు ఇచ్చావు, మామూలుగా నడవడానికి నాకు స్థితి ఇచ్చావు తండ్రి. రెండు కాళ్ళు లేనటువంటి వారు కూడా ఉన్నారు. రెండు కాళ్ళు పోయాయంట దేవుని స్తుతించేటువంటి ఆ బిడ్డ ఆ బిడ్డ ఏం చేశాడంటే ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రార్థన చేసుకోవడం అలవాటు అంట. ఆ వేళ కాళ్ళు పోయి మంచం మీద ఉన్నాడు. ఈవేళ పన్నెండు గంటలకు నేను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది అని ప్రభువుని క్షమించమని అడుగుతున్నాడంటండి. అలాంటి మనసు మనకు ఉంటుందండి? పన్నెండు గంటలకి నీ స్థలానికి రాలేకపోయాను ప్రభు, మరి కాళ్ళు పోయాని మంచమే పడుకోబెట్టారు నన్ను, అంచేత ఈ స్థితిలో ఉండి కూడా నేను నీ దగ్గరికి రాలేకపోయాను ప్రభు అంటే, అప్పుడు ప్రభు అన్నారంట, బాబు నేనే నీ దగ్గరకు వచ్చాను అన్నారట. ఏమన్నారండి? మనము గనక ఆయన స్థలానికి వెళ్ళి మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటే, ఆ స్థలము ఆ సమయం గనక మనం అలవాటు చేసుకోగలిగితే వెళ్ళలేని పరిస్థితుల్లో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయనే వచ్చేస్తారనమాట. ఎన్నో శరణం అది మనోవిచారం అనేటువంటి పాటలు. నీ శరీరము నలిగిపోయినా నా శరీరము కలదు నీకు. ప్రభు ఎంత మాట అంటున్నారండి. నీ శరీరం నలిగిపోయింది, అలసిపోయి ఉన్నావు నువ్వు, సొలిసిపోయి ఉన్నావు నువ్వు. అయితే ఏంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడు అన్నమాట, అమ్మ వచ్చిన నా దగ్గరకు వచ్చావు, అందుకే నీ దగ్గరికి నేనే వస్తున్నాను. నువ్వు ఎలా పడుకుని ఉంటే, ఎలా కూర్చుని ఉంటే, లేవలేని పరిస్థితుల్లో నువ్వు ఉంటే కనుక నీ దగ్గరికి నేనే వస్తున్నానని చెప్పినటువంటి గొప్ప ధైర్యం కలిగినటువంటి దేవుని యొక్క మాటలు మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుని యొక్క సన్నిధి అనుభవించడం నేర్చుకోవాలి ముందు మనము. ఆ టైము ఆ స్థలము మనం అర్థం చేసుకుంటే కనుక ఆ టైంకి మనం ఆ స్థలానికి వెళ్ళకపోతే కనుక ఎంత వేదనో పొందుతాడంటండి ఆయన. రమ్మని పిలుస్తాడు మనల్ని, భుజం తడుతాడు మనల్ని. ఎవరు అనుభవించే అనుభవం వాళ్ళకే అది, మిగిలిన వాళ్ళకి అది తెలియదండి. కనుక అనుభవించిన వారికి తెలుస్తుంది మళ్ళీ అది. అనుభవించిన వారికి ఆ స్పర్శ ఏంటో, ఆ యొక్క సహవాసం ఏంటో అది అనుభవించిన వారికే తెలుస్తుంది. కనుక దేవుడు మనకేం తెలియజేస్తున్నారంటే ఈ పరమగీతంలోని భాగం ఏంటంటే ముప్పదంతలు. ఏది తెలుసా ముప్పదంతలు? ఆవరణము. ఆవరణం ముప్పదంతలు. ఆవరణం దేనికి సూచన అన్నారు? అన్యులు క్రైస్తవులు కూడా ఉంటారు, అది ముప్పదంతలు. ఆ తర్వాత నెక్స్ట్ బ్యాచ్ ఏంటనమాట అండి, సేవకుల బ్యాచ్. అదేంటి? అరవదంతలు. దేవుని యొక్క పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేది నూరంతలు. అతి పరిశుద్ధ స్థలంలో నూరంతలు అనేటటువంటి మాట మనం అర్థం చేసుకోవాలన్నమాట. కనుక దేవుడు మనకు తెలియజేసే గొప్ప గొప్పది ఏంటంటే ఇప్పుడు మనము ముప్పదంతలు దాటవలసినటువంటి వారమైన అరవదంతల్లోకి వచ్చాము. అరవదంతల నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? నూరంతలకు వెళ్ళాలి. ఇంకా నూరంతలు కూడా మించిపోవాలటండి. దాన్ని ఏమన్నారు అంటే ఇస్సాకు పంట వేసి నూరంతలు మించిన పంట పొందాడంటండి. నూరంతల పంట కంటే కూడా ఎక్కువైనటువంటి పంట నీ ఆత్మీయ జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించాలని మనం కోరుకోవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఇంకా మనం చూసినట్లయితే ఈ మంచము ఒకసారి ఆత్మీయ అర్థంలోకి వచ్చేద్దాం. మంచము is equal to సంఘము. మంచం అంటే ఏంటండి? సంఘము. వింటున్నారా నా మాటలు ఎవరైనా? అయితే మంచము అంటే దేని అర్థం అనమాట అండి? సంఘమే. నువ్వే, నేనే, మనమే ఆయనకు మంచమై ఉన్నామంటండి. సొలొమోను మహారాజు చేయించుకున్నటువంటి మంచము అంటే యేసుక్రీస్తు ప్రభువారు తయారు చేసుకున్నటువంటి మంచమే ఈ సంఘము. ఈ సంఘం దగ్గరికి ఆయన వస్తూ ఉంటాడు. ఆయన ఇంకోటి ఏంటి తెలుసా? మంచాలు, సంఘాలు అనమాట అండి. ఇదొక సంఘము, వేరే చోట ఇంకో సంఘం ఉంటుంది, వేరే చోట ఇంకో సంఘం ఉంటుంది. అవన్నీ కూడా కలిసి యేసు ప్రభుకి విశ్రాంతి ఆయన మనకిస్తున్నారంటే ఆయనకి మనం విశ్రాంతి ఇవ్వవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయనకి మనమేంటి, ఎలాగ ఇవ్వగలము? ఆయన సర్వాధికారి, ఆయన సృష్టించినటువంటి సృష్టికర్తకి మనమేలాగ విశ్రాంతిని ఇవ్వగలము అంటే ఆయన చెప్పినట్లు చేస్తే విశ్రాంతి ఇచ్చినట్లట. మళ్ళీ ఒకసారి అర్థం చేసుకోండి. ఏం చేస్తేనటండి? ఆయన చెప్పినట్లు చేస్తే ఆయనకు మనము విశ్రాంతినిచ్చేటటువంటి వారమై ఉన్నాము. ఎంతవరకు చేయగలుగుతున్నాం? కొంతవరకు మాత్రమే చేయగలుగుతున్నాం తప్ప అంతా చేయలేకపోతూ ఉన్నాం. నూటికి నూరు. అందుకే దేవుడు పత్రికలు మనకి ఏం రాయించారంటే, నువ్వు మహిమలో ఉన్నావు ఇప్పుడు. ఎలాగా దేవుని యొక్క కృపను పొందావు, మహిమ కలిగిన జీవితం జీవిస్తున్నావు, నీ మహిమలో ఉన్న నీవు అధిక మహిమలోనికి వెళ్ళవలసిన దానవై ఉన్నావు. అంటే స్టెప్ బై స్టెప్ వెళ్ళావు. ఒక ఓ పిల్లోడిని ఎల్కేజీలో వేసేసామండి. వేసిన తర్వాత మళ్ళీ సంవత్సరానికి ఎందులోకి వెళ్ళాలి వాడు? యూకేజీకి వెళ్ళాలి, ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలి, సిక్స్త్ క్లాస్కి వెళ్ళాలి, టెన్త్ క్లాస్కి వెళ్ళాలి, డిగ్రీలకి వెళ్ళాలి. ఏమని ఆశిస్తాం మనం? ఆ పిల్లోడు ఎదిగి కొద్దీ ఆ చదువు కూడా ఏమవ్వాలి? ఆ కుర్రోడు ఏమవ్వాలండి? వృద్ధిలోకి రావాలి. ఒక మొక్క వేసామండి. ఒక మొక్క నాటితే రోజు చూస్తాం దాని దగ్గర, ఏదో పువ్వుల మొక్క అయినా పాదులైనా ఏమైనా ఏం చేస్తామన్నమాట అండి, చూస్తాం. దీనికి ఏమైనా పువ్వు వచ్చిందా, దీనికి ఏమైనా కాయ వచ్చిందా? అదే కదా మన యొక్క తాపత్రయం. అందుకే కదా మొక్కలు వేసుకుంటాము, ఆ చెట్లు వేసుకుంటాం మనము. కనుక దాని నుంచి ఏదో ఒక కాయ రావాలనే కదా యేసు ప్రభువు కూడా మనల్ని పుట్టించుకున్నాడో, మనల్ని నడిపించుకుంటున్నాడో, మనలో నుంచి ఆత్మీయ ఫలములు ఏమైనా వస్తున్నాయా లేదా, మన జీవితం ఎలాగుంది, మన ఆత్మీయ జీవితం ఎలాగుంది, ఎదుగుదలలో ఉందా లేకపోతే ఎక్కడున్న గొంగలు అక్కడే ఉందా? అందుకే కొంచెం కింద పెడుతున్నామా, మంచం కింద పెడుతున్నామా? ఈ మంచం అలాంటిది కాదండి, దేవునికి విశ్రాంతినిచ్చేయండి మంచం. ఈ సంఘము దేవునికి విశ్రాంతినిచ్చేయండి సంఘమైంది. ఆయన మనకు విశ్రాంతిని ఇస్తారు, మనము కూడా ఆయనకు విశ్రాంతిని ఇవ్వవలసినటువంటి వారమైన. ప్రభు రండి ప్రభ, నా దగ్గరికి రండి ప్రభ, నాతో మాట్లాడిన ప్రభ, విశ్రాంతి మీరు ఇచ్చారు, నేను ఇక్కడ అంటే ఆయన సంధిలోకి వెళ్తే విశ్రాంతి మనకు కాదా చెప్పండి? ఈ కాసేపు కూర్చున్నామండి, వంట పెంట ఉండదు మనకి, ఇంకా ఇల్లు ఒళ్ళు ఉండదు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడే, ఆయన యొక్క సన్నిధే, ఆయన సన్నిధిలోనే మనం మునిగిపోయి ఉన్నాం కాబట్టి ఆయనకు ఏం, ఆయన మనకు విశ్రాంతిని ఇస్తుంటే మనం ఆయనకు విశ్రాంతిని ఇచ్చేటటువంటి వారు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పినటువంటి దేవుని యొక్క సన్నిధికి మనం వచ్చాము. మంచము is equal to సంఘము. ఈ సంఘములో మంచంలో ఒక భాగం, అవునా కదా? ఏ సంఘం ఈ సంఘం అని చెప్తున్నాను, ఈ సంఘం అనుకో అంటున్నాను అనుకోకండి మీరు. సంఘం అనేది సంఘమే, ఎక్కడైనా సంఘమే, క్రైస్తవ సంఘము. కనుక ఈ సంఘములో ఒక కోడు నువ్వై ఉన్నావు, ఒక కోడు నేనై ఉన్నాను. ఆ పైన ఉండేటటువంటి ఏంటో మరి ఉంటాయి కదా అవన్నీ కూడా, చెక్కలు, నిలువు చెక్కలు ఉంటాయి, అడ్డ చెక్కలు ఉంటాయి. దానికి ఎన్ని ఉంటాయో ఆ మంచానికి. ఆ మంచం మంచం కుదురుగా ఉండాలంటే కోళ్ళు కుదురుగా ఉండాలంటే అండి. కోళ్ళు అంటే తిరిగి కోళ్ళు కాదండి, మంచం కోళ్ళు. మంచానికి కోళ్ళు అంటే దాన్ని కోళ్ళు అంటారు, మరి స్తంభాలు అనరు మరి. ఏమండి మంచానికి కోళ్ళు అంటే. ఇప్పుడు ఇది ఈ ఈ కనపడుతుంది ఈ బిల్డింగ్కి ఈ స్తంభాలు నిలబట్టడానికి ఆధారం కనుక మంచానికి కోళ్ళే ఆధారం అనమాట అండి. మూడు కోళ్ళు ఉంటాయా, రెండు కోళ్ళు ఉంటాయా చెప్పండి చెప్పండి. నాలుగు, సంపూర్ణం ఇది. నాలుగు కోళ్ళు మంచానికి ఉంటే ఒకటి హెచ్చు తగ్గుల్లో ఉంటాయా చెప్పండి పోనీ. సమానంగా ఉండాలి. సమానంగా లేకపోతే, అందుకే కాటన్ దొరగారట ఈ బ్రిడ్జ్ కట్టడానికి రాకముందు ఆయన చిన్న పిల్లోడప్పుడు తల్లిగారు ఒక టెస్ట్ చేసిందట. ఈ కుర్రగాడికి తెలివి ఏమాత్రం ఉంది, మ్యాథ్స్ మ్యాథ్స్ అంటున్నాడు, ఏమాత్రం తెలివి ఉందని చెప్పి కనుక్కోవాలని తల్లిగారు ఏం చేసిందట, ఆ మా ఆ రాత్రి పడుకున్నటువంటి మంచం కింద నాలుగు కోళ్ళు కదా, ఒక కోడి కింద ఒక రూపాయి కాసు పెట్టిందంటండి. ఏమాత్రము వెడల్పది మంచం కోడి కింద ఒక రూపాయి కాసు పెట్టిందట. ఈ రూపాయి కాసు పెడితే అప్పుడు వాడు ఏం చేస్తాడు, కాసేపు పడుకున్నాడు, నిద్ర పట్టట్లేదు, ఏంటో తెలియదు, తేడా వచ్చింది. రోజు ఉన్నటువంటి కోళ్ళ కంటే కూడా ఈ మంచం ఏదో తేడా వచ్చింది. ఆ రూపాయి కాసులో కూడా కనిపెట్టగలిగేటటువంటి తెలివి జ్ఞానము ఆయనకు ఉందన్నమాట అండి. అందుకే తల్లి టెస్ట్ చేసిందటండి. అలాగా ఎప్పుడైతే పెట్టి అమ్మ నిద్ర పట్టట్లేదు, ఏంటో తెలియట్లేదు అన్నాడట. ఏమన్నాడు వాళ్ళ అమ్మని, నిద్ర పట్టట్లేదు, నాకు తెలియట్లేదు, తేడా ఏదో వచ్చింది మంచానికి అని అంటే, చూడు బాబు సరవలు పర్వాలేదు బాబు, చూడు బాబు పడుకో బాబు, అదే బాగుంటుంది బాబు అంటే, అబ్బే కాసేపు దొల్లాడు కాసేపు దొల్లాడు, కానీ ఏం కుదురుతా, మనసు కుదురుతలేదు, పడుకోవడానికి ఆయనకు సేఫ్టీగా లేదు, తేడా వచ్చింది. అదే సేమ్ లెక్కంత తేడా వస్తే చాలండి. నీడంట సూది నీడైనా నీడేనంట, ఏమండి పెద్ద గుణపం నీడైనా నీడేనంట. సూదికి సూదంత నీడే ఉంటుంది.
పెద్ద వస్తువు పెద్ద నీడే ఉంటుంది. నీడ నీడే కనుక పాపం పాపమేనటండి, తేడా తేడానేనంటండి. కనుక తేడా పడకూడదని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఈ కుర్రగాడికి ఏమైందంటే అప్పుడు అనుకుందంటే పర్వాలేదు, వీడు మంచి నాలెడ్జ్ ఉంది, వీడికి సమస్తం తెలుసుకోగలుగుతాడు. అందుకే వాడు ఎక్కడి నుంచో వచ్చి మరి ఇక్కడ రాజమండ్రిలో ఎన్నో స్థలాల ప్రయత్నం చేసి పరిశీలన చేశాడటండి. అతను పరీక్షించాడట, ఎక్కడ కడితే ఈ బ్రిడ్జ్ బాగుంటుందని చెప్పి. నరసాపురం దగ్గర నుంచి అలాగే ఏజెన్సీ వరకు కూడా ఈ ఈ గోదావరి ఎక్కడికైతే వెళ్తుందో అంతవరకు కూడా పరీక్ష చేశాడట. గుర్రం మీద వెళ్ళి పరీక్ష చేసి ఆ ప్లేస్ బాగుందని చెప్పి, ఎక్కడ ఏ ప్లేసు మనదే, ఈ గోదావరి నది మీద మన ప్లేసే, మన రాజమండ్రి. మన రాజమండ్రి ఏదో వేరే దేశం నుంచి వచ్చి మన రాజమండ్రి దగ్గరికి వచ్చి అక్కడ బొబ్బర్లంక, అక్కడ విజయేశ్వరమా ధవళేశ్వరమా ఏదో అవతల నుంచి ఆ ప్లేస్ చూసి అక్కడ కట్ ఆ ఆనకట్ట కట్టాడు అనమాట అండి ఆయన. ఎంత చిత్రమో ఒకసారి ఆలోచించి చూస్తే పిల్లల్లో కూడా అటువంటి తేడాలు మనం కనిపెట్టగలుగుతాం, కనిపెట్టలేము. మనకంత టైం ఎక్కడ ఏడ్చిందండి పిల్లల్ని కనిపెట్టి వాళ్ళకి అన్నం తినడానికే ఇసిపించేస్తాం. ఈ ఇసుక్కున్న నోట్లో కుక్కి కుక్కి అది తింటలేదు. ఇదివరకులాగా ఏంటంటే మేమే సంకన వేసుకుని కుక్క అది గమ్మ తినేద్దంట, ఎంతసేపు తిక్కి తిప్పేసేదాన్ని మా పిల్లల్ని నేను సంకన వేసుకుని పిల్లలకి అన్నం తినిపించడానికి. ఇదే కక్కంటే నేను తినేవాడు కాదు, ఇదే కక్కని ఉల్లిపాయ మొక్క నెట్టేదాన్ని, అదే కక్కనుకుని తినేవాడు, ఆ బీరకాయ మొక్క ఇదే కక్కని పెట్టేదాన్ని, మొత్తం మొత్తం తినేసేదాకా ఇళ్ళన్నీ కూడా తిప్పేసుకుని వచ్చేసేదాన్ని. ఎందు అంత అంత ఉందా ఇప్పుడు అసలు? చంకని వేసుకున్నదేముందా? లేదు. Busy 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 busy. కనుక పిల్లల్ని కనిపెట్టుకుంటూ ఉండాలనేటటువంటి విషయం కూడా మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. మరి ఉద్యోగం చేసే స్థలంలో మన లూదియ మేడం గారు ఉద్యోగం చేసే స్థలంలో నుంచి రాలి ఔషధానికి వచ్చేదండి. వాళ్ళ పెద్ద పిల్లల్ని భుజం మీద వేసుకుని అక్కడి నుంచి నడుచుకుని ఆడ పాల సీసా పట్టుకుని, ఆడ సంచులు పట్టుకుని, ఆడ మందులు పట్టుకుని వచ్చి చూపించుకుని మళ్ళీ నడిచెళ్ళేదండి. ఆ రోజులు అవి. అంత ఓపిక ఉందా ఇప్పుడు? ఇక్కడ కారు ఎక్కుతున్నాం, అక్కడ దిగుతున్నాం, ఇక్కడే ఫోన్లో రాయించేసుకుంటున్నాం. ఏంటది? చీటీలు. ముందే ఏంటంటారు దాన్ని? అపార్ట్మెంట్, అపాయింట్మెంట్, అపార్ట్మెంట్ కాదు, అపాయింట్మెంట్ తీసుకున్నా తీసుకుంటే కనుక లేకపోతే అక్కడ మళ్ళీ పొద్దున్న సాయంకాలం వరకు పడిగాపులు పడవలసిందే. కనుక ఎంత సౌఖ్యమా దేవుడు మనకి ఇచ్చాడు. ఈ సౌఖ్యములని నేను ఏం చేయాలి? ఈ బైబిల్ ఎన్నిసార్లు చదవాలి? ఈ బైబిల్ ఎక్కడ ఎంత రాసుకోవాలి? ఈ విషయాలన్నీ ఎలాగా? కొంచెం లేట్ అయితే మనకు బాధ వచ్చేస్తుంది. కొంచెం లేటుగా వస్తే మాత్రం గంటల తరబడి లేసుకో లేటుగా వచ్చినా పర్వాలేదు. కానీ ఇక్కడ ముగించడం కనుక ఏమాత్రం తేడా వచ్చిందో పాస్టర్ గారు అంక, కొండలంక, మండలంక మనం చూసేస్తాం. కనుక ఓపిక అవసరమైనది. ఎలా ఉందన్నమాట? ఓపిక అవసరమైనది. ఆ లెబనోను మంచం చేయించుకున్నాడు. ఈ మంచానికి విశ్రాంతి, ఈ మంచానికి దేవుడిచ్చే విశ్రాంతి వేరు, ఈ మంచం ద్వారా దేవుడు పొందే విశ్రాంతి వేరు. దేవుడికి మనం విశ్రాంతి కలిగించవలసినటువంటి వారమైన. నువ్వు కాసేపు దేవుని సన్నిధికి వెళ్తే ఆయనకి మన దగ్గరకు వస్తాం, అదే విశ్రాంతి. ప్రపంచమంతటా ఆయన కన్ను సంచారం చేస్తూ ఉంది.
ఆ సంచారం చేసి ఆయనకి అసలు విశ్రమిస్తాడు. ఆయన కునుకడు, నిద్రపడు. ఆయన కునుకక్కర్లేదు, నిద్ర అక్కర్లేదు. అమ్మేమో ఏం పర్వాలేదు అంటాం మనం, ఎక్కడికైనా వెళ్ళి వెళ్ళి ఏదైనా సదుపాయాలు చేస్తాం, అబ్బాయి ఏం పర్లేదు అంటాం. కానీ వాళ్ళు ఊరుకుంటారా? ఇక్కడే కూర్చుంటే ఏం పర్వాలేదు అంటాం మనం, కూర్చుంటే ఊరుకుంటారండి వాళ్ళండి? అదొకసారి ఆలోచించేయండి. ఎవరి గృహానికి వెళ్ళాం, అమ్మ అయ్యో లోపల ఏమి తేవక్కర్లేదు, మీరు ఆ లోపల ఏమీ తేవక్కర్లేదమ్మా, ఇక్కడ కూర్చుంటాను చాలంటే ఊరుకోరు కదా మీరు, ఊరుకోం కదా మనము. ఆ వచ్చినటువంటి వ్యక్తికి మనం ఏం చేస్తామంటే చక్కని మర్యాదలు చేస్తామే, సౌకర్యం చూస్తామే. అలాగే దేవునికి మనము సౌకర్యం చూడాలంటే ఆయన చెప్పినది చేయుడు. ఆ చెప్పింది చేస్తే చాలు, ఆయనకి మర్యాదలు చేయవలసినటువంటి అవసరం ఏమి లేదు. ఆయనకి మంచము కనుక మంచానికి ఉండవలసినటువంటి లక్షణం ఏంటంటే స్తంభాలు బలంగా ఉండాలటండి, సమానంగా ఉండాలటండి, హెచ్చు తగ్గులు ఉండడానికి వీల్లేదటండి. అలాంటి మంచం ఇప్పుడు ఎన్ని హెచ్చు తగ్గులు ఎక్కడ సంఘానికి ఎందుకు? నువ్వు ఒక మంచం, నువ్వో మంచం, నువ్వో కోడు, నువ్వో కోడు, నువ్వో కోడు, ఈ కుదురుతలేదు, స్క్రూలు కుదురుతలేదు, ఫిట్ అవ్వట్లేదు, దేవుని వాక్యాన్ని ఫిట్ అవ్వట్లేదు. ఎందుకో తెలుసా? నీ ఆలోచన నాకు సరిపోవట్లేదు, నా ఆలోచన నీకు సరిపోవట్లేదు, సమాధానం లేదు. ఆలోచన సరిపోక సరిపెట్టుకునే బుద్ధి నా దగ్గర లేదు, సరిపెట్టుకునే బుద్ధి ఇతరులకు లేదు. ఏదో చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పారని, చిన్నవాళ్ళు చెప్పారని, చిన్నవాళ్ళు చెప్పినా కూడా దేవుని వాక్యం అంటే కనుక వినవలసిందే మనం. చిన్నవాళ్ళు చెప్పినా అది మంచి విషయం అయితే కనుక, దేవునికి సంబంధించిన విషయం అయితే కనుక విని తీరవలసిందే. ఎవరు విన్నారు అలాగా? జ్ఞాపకం చేయండి, ఎవరు విన్నారు? చిన్నది చెప్తే, ఇస్రాయేల్ చిన్నది చెప్తే, ఇస్రాయేల్ దేశం చిన్నది చెప్తే భార్య విన్నది, నయమాను భార్య. భార్య ఏం చేసింది? ఆఫ్టర్ ఆల్ నువ్వేంటే బాబు, నువ్వు దాసిదానివు, నువ్వు నాకు చేతుల కింద ఉండవలసిందని నువ్వు నాకు సలహా ఇస్తావా అన్నదా? అనలేదు. వెంటనే స్వీకరించింది. స్వీకరించి వెంటనే భర్త ఏంటి ఆ పిల్ల మాట నాకు చెప్తున్నావు ఏంటి అన్నాడా అతను? అనలేదు. అతను మళ్ళీ వెంటనే రాదు, ఆ రాజైనా అన్నాడా? అనలేదు. ఎక్కడికి వెళితే పని జరుగుతుందో ఆ రాజుకి ఏం చేశారంటే ఉత్తరం రాసి పంపించారు. ఆ చరిత్ర అంతా మనకు తెలిసినటువంటిది. ఇప్పుడు ఇవి ఎంత వింటున్నా మనం ఏం చేయాలన్నమాట అండి, ఆయనకు మంచం సరైనటువంటి లెవెల్లో వేయవలసినటువంటి వారు. మనమే మంచమై ఉన్నాం కాబట్టి కోళ్ళు సరిగ్గా ఉండాలి, నువ్వు సరిగ్గా ఉండాలి, నేను సరిగ్గా ఉండాలి, అందరమే సరి. నేనండి ఎంత సరిగ్గా ఉంటానోనండి బాబు, ఆవిడేనండి అసలు సరిగ్గా ఉండదండి. ఎంతసేపు ఈ ఏంటి ఆదా ఆదా మేము అవ్వ మీద పెట్టేయడం, అవ్వ మేము సైతాన్ మీద పెట్టేయడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు. అబ్బాయి నాది కదండి తప్పు, ఇదిగో ఇదిగో ఇదిగో. ఏదన్నా మంచి మన వల్ల జరిగితే కనుక ఎంత చెప్పుకుంటాను, మెప్పు పొందాలని ఏమనుకుంటున్నా, వాళ్ళ కాపురం నేను కాబట్టి ఆడి కాపురం నేను ఆ పిల్లడి విషయంలో నేను ఎంత శ్రమ పడ్డాను తెలుసా నీకు అని ఎంతగానో అహంభావం చూపిస్తూ ఉంటాను అనమాట అండి. అదే పోవాలని కోరుకున్నారంట. అహంభావం, గర్వము అది తీసేయాలని ముందు కోరుకోవాలి దేవుని యొక్క సన్నిధిలో, అప్పుడే లొంగుతాం మనము. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. లెబనోను యొక్క మరి పర్వతం మీద ఉన్నటువంటి ఆ కర్రను తీసుకుని సొలొమోను మహారాజు తన కొరకు ఒక మంచం చేయించుకున్నారట. యేసయ్య మీరు ఒక మంచం అంటే ఈ సంఘాలను ఇచ్చారు తండ్రి, మీకు ఉన్న సంఘంలో ఈ మంచానికి ఉన్నటువంటి ఒక్కొక్క వస్తువు అయి ఉన్నాం మేము. కనుక మేమందరము కూడా నీకు ఇష్టమైనటువంటి రీతులు కష్టంగా ఉన్నా ఇష్టపరచుకోవాలన్నారు కనుక ప్రభా, చేదుగా ఉన్నా చేసి తీరదని చెప్పినటువంటి దైవజన మాటను బట్టి మాకు చేదే కానీ మరి మేము తీపిగా మార్చుకొని నీ పని చేయడమే మా యొక్క విధిగా ఉంచుకొని ఆ చొప్పున దీవులను పొందుట కృప దయచేసి మీరు మహిమ పొందమని, వినిన వాక్య వర్తమానం అంతరంగం ముద్రించమని, లేని జీవులందరికీ కూడా వాక్యము లేని వాక్యం అందనటువంటి జీవులందరికీ కూడా ఈ వాక్యము యొక్క సువాసన వెదజల్లుటకు కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలములో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యున్న ఏ సతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
దేవాదేవుడికి వందనాలండి. అయ్యగారికి, పెద్దమ్మ గారికి, చిన్నమ్మ గారికి, బిడ్డలకి నా వందన మరలాతలు. అక్కడ కూర్చొని నిలవబడటానికి కూడా నేను అర్హత లేని దాన్ని అయినా దేవుడు నన్ను ఎందుకు ఎంచుకున్నాడో నాకు తెలియదు. నాలో ఏం చూస్తున్నాడో దేవుడు నాకైతే తెలియదు. నా సాక్ష్యం ఎంత చెప్పినా తీరదండి అసలు. ఎంత బలహీనమైనా కానీ ఆ దేవుణ్ణి అలాగే చేసుకునేదాన్ని ప్రార్థన. గత సంవత్సరం అయితే రెండు సార్లు అసలు ఇంక నాకు బతకాలనిపించేది కాదండి. బతకాలనిపించకపోతే ఇంక ఇంట్లో అందరితోటి నేను ఇంక చచ్చిపోతాను, నేను బతకను అంటూ ఉంటే ఇంకా వాళ్ళు మాత్రం ఏమంటారంటే, ఇంక మా అమ్మాయి అయితే చచ్చిపోనేది, మా ఆయన గారు అయితే చచ్చిపో కాళ్ళ పడిపో అనేవారు. అయితే ఒకసారి రెండు సార్లు ఫ్యాన్కి ఉరేసుకుందామని ట్రై చేసాను కానండి, మరి ఆ దేవుడు దాని నుంచి నన్ను తప్పించాడండి, ఇలా నిలవబెట్టుకున్నాడు. అలాగే గత నెలలోని తైలాభిషేక పండుగ చేశారు కదండి, ఆ తైలం ఎమర్జెన్సీ అప్పుడు వాడుకోమని చెప్పారు కదా అయ్యగారు. నాకు అది చాలా అద్భుతం జరిగిందండి. మా అమ్మాయికి గ్యాస్ నొప్పి కింద వచ్చేసి నడ్డిలోకి వచ్చేస్తండి. అమ్మాయి రాత్రి తెల్లవారులు అలాగే బాధపడుతుంది కానీ నాకు చెప్పలేదండి. నేను ఉదయం లేచి వచ్చేటప్పటికి ఏంటి ఇలా ఉందంటే గ్యాస్ నొప్పి వచ్చేస్తుందండి. అప్పుడు ఆ తైలం రాస్తే తగ్గింది. అలాగే మా ఆయన గారి విషయంలో కూడానండి దేవుడు అద్భుతం జరిగించాడండి. ఆ తైలం ఇచ్చాక ఆయన కొంచెం మద్యానికి దూరంగా ఉన్నారండి ప్రస్తుతానికి. కానీ దేవుడు చాలా గొప్ప దేవుడు, నాకైనా దేవుడు అనిపించేలాగా అనిపిస్తుందండి నాకైతే.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.